ప్రభు పేరిట అందరికీ వందనాలు. సహోదరులు సునీల్ విలియమ్స్ కి జరిగినటువంటి ఘోరమైనటువంటి యాక్సిడెంట్ గురించి మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. ఈ విషయాన్ని మేము సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా మన సహోదరి సహోదరుల కొరకు కూడా మేము పోస్ట్ చేయడం అనేది జరిగింది. వారి ప్రార్థనా సహాయం మేము కోరడం జరిగింది. ఎవరైనా సహకరించగలిగినటువంటి వారు ముందుకు రాగలిగితే అది ఎంతగానో సహోదరుడు సునీల్ విలియమ్స్ కి వారి కుటుంబ సభ్యులకు ఉపయోగపడుతున్న ఆలోచనతో షేర్ చేయడం అనేది జరిగింది. ఈ విషయాన్ని ఫేస్బుక్ లో నవీన్ అన్న గారు చూసి ఆయన స్వచ్ఛందంగా ముందుకొచ్చి సహాయం చేయడం జరిగింది CCM చారిటబుల్ ట్రస్ట్ ద్వారా. సో ఈ విషయాన్ని CCM చారిటబుల్ ట్రస్ట్ వారికి తెలియజేసి, సో ఆ CCM చారిటబుల్ ట్రస్ట్ మెంబర్ అయినటువంటి ద్వారపూడి సీను అన్న గారి ద్వారా సహోదరులు విలియమ్స్ కి పదివేల సహాయాన్ని అందించడం జరిగింది. సో విలియమ్స్ కొరకు మీ యొక్క ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాలని కోరుకుంటున్నాను. విలియమ్స్ చేసినటువంటి సహాయాన్ని బట్టి కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను. విలియమ్స్ ఐసీయూ కేర్ లో అడ్మిట్ అయి ఉన్నాడు. విలియమ్స్ కొరకు మీరు ప్రార్థించాలని కోరుకుంటూ, ఈ విధంగా CCM చారిటబుల్ ట్రస్ట్ అనేకులకు ఉపయోగకరంగా ఉండాలని, ఎంతో మంది ఆ నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వారికి, అవసరంలో ఉన్నటువంటి వారికి CCM చారిటబుల్ ట్రస్ట్ ఉపయోగపడాలని, ప్రభు కృప ట్రస్ట్ మెంబర్స్ మీద ఉండాలని మనసారా ఆశిస్తూ నా మాటలు ముగిస్తున్నానండి. Thank you అండి.